ఇవి ఎండబోయడానికి పోసినావా ఇక్కడ, లేకపోతే నువ్వు అమ్ముకోవడానికి పోసినావు వడ్లు?
ఎండడానికి ఇరవై రెండు వచ్చింది మ్యాచర్, ఇరవై వచ్చింది నిన్న, ఇరవై వచ్చింది.
ఎండబోయడానికి అమ్ముకోవడానికి. ఇరవై
మా అన్ని మనం చూసిన అన్ని పదహారు వచ్చినాయి.
మరి తీసుకోలేదు నిన్నటి నుంచి.
నిన్న నుంచి ఎండలేదు కానీ మ్యాచర్ రాని పదిహేడుకు తక్కువ రాకుంటేనే తీసుకుంటారు. లేదు పదిహేడు తర్వాత
ఇరవై వచ్చిందంటాను.
నిన్నటి నుంచి ఎక్కడ వారం రోజుల నుంచి ఎండబోతాను తడతాను, ఎండబోతాను తడతాను.
పదిహేడు రావాలి సారు, మీకు పదిహేడు వస్తేనే తీసుకుంటారు.
పదమూడు మైసరు వచ్చినవి ఉన్నాయి, పదిహేడు కాదు పదమూడు మైసరు వచ్చిన పద్ధతులు
తక్కువ అయితే ఎక్కువ ఎండినట్టు.
వడ్లు వడ్లు పట్టుకో.
ఉన్నాయి.
నాలుగు మైచీలు ఎక్కువ తెప్పించుకుంటున్నాయి దాంట్లో.
పేరు రాయాలం ఉన్నాయి.
ఇది పరిస్థితి. ఆరు రోజుల నుంచి వడ్లు ఎండబోయడానికి వస్తే తడుస్తానే ఎండుతాను.
ఆరు కాదు పది రోజులు సార్, పది రోజులు.
పది
ఇదో ఆరు రోజుల కింద పదిహేను రోజుల కింద వచ్చినాయి వాటి మనం చూసేది.
ఇరవై నాలుగో తారీఖు నాడు వచ్చినాం మేము.
వీడికి ఐదు సార్లు మరి వేసాం రాసులు, ఇటు తీసుడు అటు పోసుడు, అటు తీసుడు ఇటు పోసుడు.
ఎన్ని ఎకరాలదే ఇది మొత్తం ఒక గుంట?
ఇది ఎకరం
అక్కడ వర్షానికి బతికినాయి అనుకుంటే ఇక్కడికి వచ్చినాక చచ్చిపోతున్నాయి, అంతేనా?
ముప్పై ఐదు వందలకు ఆరు
అట్ట పోయినాయి పోయినాయి, ఆడపోయేటి ఆడపోయినాయి.
అదే మిగిలిన ఇక్కడికి వచ్చినాక అయినా
మీరైతే ఆడ బతికే బయట పడ్డారు కానీ
మళ్ళీ టై టైర్
చేరుతున్నాయి అంటే ఇది
మీ దగ్గరకు వస్తలేదు.
నడతలేదు. ఆరు ఎస్టర్ ముప్పై ఐదు వందలకు గంట.
వచ్చిన తెచ్చినవి పోతలేవు. అక్కడ అట్లా ఇన్ఛార్జి కూడా ఎవరో తెలియదు
మీరన్నా వచ్చింది కానీ
మీరేం
మాకు,
ఏ ఇప్పుడు మేడం మేడం రాలేదు, ఏయో సబ్ రాలేదు,
చేయాలంటారు వాళ్ళు?
రాలేదు.
నేను డిఎం సార్ అని నేను డిఎం సార్తో మాట్లాడదాని ఫోన్ చేస్తే డిఎం సార్ ఫోన్ ఎత్తలేడు.
జీటీ రాలేదు,
ఆ మిల్ ఆయనకి చెప్పి డిఎం చెప్తే దించుకుంటారని చెప్తే ఆ డిఎం అయినా చెప్తే హుజూరాబాద్ మండలి ఎక్కడికే పోతాను.
వేరేగా హుజురాబాద్ మండల సొసైటీకి అప్పచెప్పిండ్రు. మంచిగా రైతులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు టోకెన్ ఇస్తారు, ట్రాక్టర్ పెట్టుకుంటారు, మంచిగా ఆసామి పోయి వాళ్ళు రాపి ఇచ్చి ఊడగొట్టుకుంటారు.
అంటే మీ చుట్టాలు ఉన్న ఏరియాలల్లో వాళ్ళే పోతాయి,
సరే వాళ్ళ లారీ
ఆడ ఆ చుట్టుపక్క మండలాల
అదే పోతాయి, మన దగ్గరనే అయిపోయినాయి
మనకు కూడా అట్లాంటి ఆప్షన్ ట్రాక్టర్ ఎవరు ట్రాక్టర్ వాళ్ళు వేసుకోమన్నా వేసుకోపెట్టాలి సిద్ధంగా ఉన్నారు.
ఎల్కతుర్తి మండల్ ఐకేపీ సెంటర్ నుంచి ఒక బస్తా పోలే ఇప్పటి వరకు.
ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా
ఎక్కడ పోలే.
ఎన్నో తారీఖు ఓపెన్ అయింది ఇది?
ఇరవై ఐదు
ఇరవై ఐదు పోయిన నెల
ఈయనే ఉన్నా నేను,
పోయిన నెల
ఇరవై ఐదుకు
ఇరవై ఐదు
ఈయనే ఉన్నా.
అక్టోబర్ ఇరవై ఐదుకు ఓపెన్ అయింది ఇది.
ఓపెన్ అయింది.
ఇవాళ ఎంత? నవంబర్ నాలుగు.
నాలుగు
నాలుగు ఒక కిలో దొరకలే, ఒక బత్త
ఇక
అంటే ఇవాటికి
దొరకలే.
వాడు సైకిల్ వాడు పట్టుకొని బర్రకాడి పోయిండు.
పన్నెండు రోజులు.
ఇరవై ఒక్కడికి అయింది మా
ఇరవై ఐదు
ఇంకెక్కడ నేను అత్త తీరా, నేను అత్త
ఇప్పుడు మీ వాటి లెక్కనే
వెనక వెనుకున్నాయి.
ఇప్పుడు చూసినవి అయినే
నాయా కొట్టుకపోయినాయి రెండు పెద్ద కుప్పలు.
రెండు కుప్పలు.
ఎండ పోసిన వాటిలో కొట్టుకుపోయే పరిస్థితి
వాటి కొట్టుకుపోయినాయి.
మళ్ళీ మళ్ళీ తీసుకుంటా కదా.
ఎండపోట ఎండ మన ఏమంటారు వీటిని, వడ్లను అమ్ముకుందామని తీసుకొచ్చిన వడ్లు బియ్యం అవుతాయి ఇక్కడనే తడిసి.
మొలక మొలకత్తాను
పరిస్థితి ఇది.
మొలక మొలకలు
మ్యాచర్ బరాబర్ వచ్చినాక కూడా కాటాలు పెట్టుడు అశ్రద్ధ వల్ల ఇన్ని రోజుల బట్టి ఎనిమిది రోజుల బట్టి ఒక కిలో ఒక బస్తా కూడా కాటా పెట్టలేదు ఇంతవరకు ఐకేపీలో.
వరదకు కొట్టుకుపోతానే మళ్ళా. ఇప్పుడు మీకు ఈ ఏంటి పరదలు మీయా వీళ్ళు ఇచ్చిల్లు ఐకేపీ? నేను Srikanth Yadav, బీజేపీ మండల అధ్యక్షుడి.
ఇంతవరకు చూసిల్లు కదా మన రైతుల బాధలు. ఆరుగాలం కష్టపడి వర్షాన్ని కూడా సైతం లెక్క చేయకుండా పోయిన వడ్లు ఎట్లయినా పోయినాయి, ఉన్న వడ్లన్నా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఐకేపీ సెంటర్కి వడ్లు తీసుకొచ్చి పెడితే ఇప్పటికి పది రోజులు అవుతుంది ఇక్కడికి వడ్లు తీసుకొచ్చి. వడ్లను పట్టించుకునే నాదుడే లేడు వాళ్ళు ఇక్కడ. ఐకేపీ సెంటర్ వాళ్ళు వడ్లు ఇక్కడికి రాగానే వాళ్ళు ఫస్ట్ మొదటగా వాళ్ళు చేసిన పని ఏంది, ఆ వడ్లకి కప్పుకోమని చెప్పి పరదాలు ఇవ్వాలి. కనీసం వీళ్ళు అడిగినా కూడా పరదాలు ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ. పరదాలు ఏమైనా వీళ్ళకి ఐకేపీ సెంటర్లోకి వచ్చిన వడ్లను కాపాడుకునే బాధ్యత ఐకేపీ వాళ్ళ ఇన్ఛార్జ్ లేదే కదా. పరదాలు లేవు. వారం రోజుల నుంచి వర్షాలు లేకుండా మూడు రోజులు ఎండ కొట్టింది. ఆ ఎండ టైంలో కూడా వడ్లను కొనలేదు. ఎందుకు కొనలేదని వాళ్ళని అడిగితే ఐకేపీ వాళ్ళ ఇన్ఛార్జ్ అడిగితే మాకు మిల్లు అలర్ట్ కావాలి. ఎవరు అలర్ట్ చేయాలి? మిల్లు రైతులు అలర్ట్ చేసుకోవాలా? మరి చెప్పండి, మేము కొనము మీరే అమ్ముకోవాలంటే వాళ్ళు కొనుక్కుంటారు కదా. ఎందుకు ఐకేపీ తీసుకురమ్మని చెప్పడము, వాళ్ళను వడ్లను నానిపియడం, ఇబ్బంది పెట్టడము, రోజుకు ఐదు వందలు కూలీలు పెట్టి నేర్పుకుంటారు ఒక్కొక్కరు పది పది ఎకరాల నుంచి తీసుకొచ్చుకున్న వడ్లని. ఎందుకు ఏ రకంగా అసలు ఏం చేద్దాం అనుకుంటారో ఈ రైతులను ఈ ప్రభుత్వం ఏం అర్థమవుతలేదు అసలుకే. ఐకేపీ సెంటర్లను పెట్టిళ్ళు, మహిళలకు మంచి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఇన్ఛార్జీలుగా పెట్టిళ్ళు. మరి వాళ్ళ గైడ్ లైన్స్ ఇవ్వాలి కదా. మరి రైతులు బాధపడద్దు, వాళ్ళకి మన దగ్గర టర్పన్ కవర్స్ ఉన్నాయి, కవర్స్ ఇవ్వండి తడవకుండా. మరి గన్ని బ్యాగులు ఉన్నాయి, నింపుకొని పక్కకు పెట్టమనండి వాళ్ళని. ఎట్లా ఇక్కడికి వచ్చినాయి కదా, వచ్చినాయి అయితే మళ్ళీ వెనక పోవు కదా. మరి వాళ్ళకి గన్ని బ్యాగ్స్ ఇచ్చి నింపుకోమని పెట్టండి, రైతులను ఇబ్బంది పెట్టండి అని చెప్పాలి కదా. పది రోజుల నుంచి ఏడుస్తున్నారు ఇక్కడ. రాత్రి వచ్చి ఇక్కడ పడుకుంటున్నారు రైతులు. వడ్లు ఏం జరుగుతుందో, వర్షం ఏ టైంలో వస్తుందో తెలియక ఎన్ని రోజులు ఇట్లా ఈ రైతులను ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు. పోయిన నెల అక్టోబర్లో ఇరవై ఒకటో తారీఖు ఓపెన్ అయిందంట ఇక్కడ ఐకేపీ సెంటర్. ఇప్పటి వరకు ఒక క్వింటాల్ వడ్లు కొనలే. ఎందుకు ఓపెన్ చేసినాం? పేపర్లు వేయించుకోనిక మేము ఐకేపీ సెంటర్లో ఓపెన్ చేసినామని కొనాలి కదా వడ్లు. మిల్ అలర్ట్ చేయాలి. మిల్లు ఎందుకు అలర్ట్ చేయాలి? నిన్న అలర్ట్ అవుతుందా? పదిహేను రోజులకు మిల్ అలర్ట్ అవుతుందా? ఆయన కూడా ఇప్పటి వరకు తీసుకోలే. టోకెన్లు ఇచ్చినామంటారు, టోకెన్ లేవు. ఏమనంటే ఏఈఓ మీద నెడతారు. ఏఈఓ ఫీల్డ్ చూసుకుంటూ ఇస్తున్నాడు. నేను ఏఈతో కూడా మాట్లాడినా, ఏమంటున్నాడు అన్న, నేను నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా, ఇప్పటి వరకు కూడా వాళ్ళు రేపు రేపు అని పోస్ట్ పోన్ చేస్తున్నారు ఇక్కడ ఇన్ఛార్జీలు అంటారు. ఏఈఓ రాసిచ్చిన తర్వాత వీళ్ళకి ఏం ప్రాబ్లం తీసుకుపోవడానికి? మిల్లు అలర్ట్ ఎందుకు చేస్తలేరు? ఏమైనా కమిషన్ లెక్కలు మాట్లాడుతున్నారా మిల్లులతోని? కమిషన్లు ఇస్తేనే మేము మీకు ఇస్తామని చెప్పి ఏమైనా మాట్లాడుకొని ఇట్లా లేట్ చేస్తున్నారా? మీ కమిషన్ల కోసం రైతులను బలి చేస్తారా ఇట్లా? అక్కడ చూస్తే ఇందాక వడ్లు మొత్తం కొట్టుకుపోయినాయి. ఇక్కడ తీసుకొచ్చినాక కొట్టుకుపోయినాక, ఆడ బావి దగ్గర కొట్టుకుపోయినాక మరి రైతు ఏం చేయాలి ఈ వడ్లను? మళ్ళీ ఇందులో తడిసిన వడ్లకు మ్యాచ్యూర్ రాక పక్కకు పెట్టడం, మన బస్తాకు తడిసినాయని చెప్పేసి కిలోలు కిలోలు వెయిట్ లాస్ తీయడం, దేనికి ఇవన్నీ? ప్రభుత్వం రైతు ప్రభుత్వమా ఇది? ప్రజాప్రభుత్వమా? ఇదేనా ప్రజాప్రభుత్వం అంటే? ప్రజలను ఆదుకునేది ప్రజాప్రభుత్వమా? వేధించేది ప్రజాప్రభుత్వమా? ఒక్క రైతన్న హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వం నాకు న్యాయం చేసిందని చెప్పమనండి. ఏ విషయంలో న్యాయం జరిగింది రైతుకి? పంట నష్టం పోతే ఇప్పటివరకు పలకరించిన వాళ్ళు లేరు. వడ్లు తీసుకొచ్చిన వడ్లను కొనమంటే కూడా కొనే పరిస్థితి లేదు ఇక్కడ. ఏం చేయమంటారు రైతులు? ఊరేసుకుంటే వచ్చి పరామర్శిస్తారా? ఆత్మహత్యలు చేసుకుంటూ వచ్చి పరామర్శిస్తారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు రైతులని?
ఇదే కనుక కొనసాగితే రేపటి వరకు మీకు డెడ్ లైన్. ఇదే కనుక కొనసాగితే బీజేపీ కార్యకర్తలతో పాటు రైతులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేపట్టే కార్యక్రమం చేస్తాము. మీకు ఇది హెచ్చరిస్తున్నాము ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది. ఎందుకంటే రైతు ఏడవద్దు అని చాలాసార్లు మనం చెప్పుకుంటున్నాం. రైతు ఏడ్చే కాలం తీసుకొచ్చిళ్ళు, మంచిది కాదు మీ ప్రభుత్వానికి. తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడొద్దు ఎక్కడ కూడా. ఇప్పటికైనా మీకు ఇది ఒక హెచ్చరికగా అనుకోండి, లేకపోతే మీరు ఏమన్నా అనుకోండి, రైతుల వడ్లు రేపటి నుంచి ఇవాటి నుంచే మిల్లులకు తరలించే ప్రయత్నం మీరు చేయండి, రైతులను ఇబ్బంది పెట్టకండి. ఇదే కంటిన్యూ చేస్తే కనుక మేము ఆందోళన చేస్తామని బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
ఎల్కతుర్తి ఐకేపీ సెంటర్కు ఇరవై నాలుగో తారీఖు నాడు వడ్లు తీసుకొచ్చినాం. ఇరవై ఐదో తారీఖు నాడు ఐకేపీ సెంటర్ ఓపెన్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎట్లాంటి అధికారి కానీ సెంటరు సెంటర్కు సంబంధించిన మనుషులు కానీ ఇప్పటి వరకు రైతుల దగ్గరికి రాలేదు, ఆ వడ్లు చూడలేదు. ఇప్పటి వరకు వాటిని వడ్ల దగ్గరికి రాలేదు, వాళ్ళు చూడలేదు.
మరి మీరు
కాటాలు పెట్టలేదు,
కా ఇప్పటి వరకు కాటాలు పెట్టలేదు,
మరి మీరు అడగలేదా వాళ్ళని ఒక్కరోజు కూడా?
అడిగితే మిల్లు అలాట్
మిల్లు
మిల్లులు అలాట్
కాలేదు,
అలాట్ లేదు, మిల్లు అలాట్ కాలేదు,
కాలేదు, మిల్లు వాళ్ళు ఇప్పుడు వాన పడ్డది వద్దంటుండ్రు.
మ్యాచర్ రాలేదు.
మైచర్ రాలేదు.
మ్యాచర్ వచ్చినాక కూడా మళ్ళా
మై అదే ఇరవై నాలుగో తారీఖు నుంచి వచ్చినాం ఇక్కడికి ఐకేపీ సెంటర్కు, ఇప్పటి వరకు వడ్లు కాటా కాలేదు.
ఇక్కడ ఐకేపీల సెంటర్లో పోసినాము. ప్రతిరోజు వర్షం వస్తుంటే రోజు ఐదుగురు ఆడోళ్ళను ఐదు వందల చొప్పున ఇచ్చి రెండు సార్లు కల్టివేటర్ వేసి దున్నిచ్చి నేర్పి పారలతో నేర్పి సాయంత్రం కుప్పలు పోసి మళ్ళీ పరదాలు కప్పినా కూడా వర్షానికి గుట్టుకపోయి నాలుగు క్వింటాల వడ్డు నష్టపరిహారం అయినవి. మ్యాచర్ పదహారు వచ్చినా కూడా ఇంతవరకు ఐకేపీ సెంటర్ వాళ్ళు ఏఈఓ గారైనా జీటీ గారైనా మిల్ అలాటు కోసానికి మూడు రోజుల బట్టి వడగాడ్పులు కాస్తున్నాము. ఇంతవరకు ఒక బస్తా కింటను కూడా కాటా పెట్టలేదు. రైతులకు ఇబ్బంది అవుతున్నాయి. ఉదయం వచ్చిన వర్షానికి పది క్వింటాల వడ్లు కొట్టుకపోయినాయి, మొలకలు వస్తున్నవి, కోతుల బాధతోటి ఉన్నది. కూలీలకు రోజుకు పదిహేను వేల రూపాయల ఖర్చు వస్తున్నది. ఇంతవరకు పరదాలు ఇవ్వలేదు, మార్కెట్లో సౌకర్యం లేదు. ఇంతవరకు ఒక కింటన్ కాటా కూడా పెట్టలేదు. సారు ఈ బాధ పడలేక ఆత్మహత్య చేసుకుంటామని నిర్ణయించుకున్నాము ఇటు ఎల్కతుర్తి రైతులు.
ఎల్కతుర్తి, నా పేరు నల్లాల శ్యామసుందర్ రెడ్డి. నాకు పది ఎకరాల పొలం ఉన్నది. నేను మార్కెట్ యార్డులకు వడ్లెండపోతాం నష్టాలకు వెయ్యిల కోతులున్నాయి. ఆ బాధ చూసి ఏవో గారి దగ్గర పోయినా, ఏవో గారిని అడిగి నేను ఇట్లా రోడ్డు మీద పోసుకున్నా, సౌకర్యం మంచిగుందంటే పోసుకోపోమన్నారు. ఇప్పటికి ఇరవై రోజుల ఐదు మాటల రా మొత్తం రాసి రోడ్డు కిందకి వెళ్ళిపోతే నాలుగు మాటల మర్రి వేసినాం. ఒక పది పదిహేను బత్తాల వాటిని మొలక వచ్చినాయి. అక్కడ అవి అట్లా ఖరాబ్ కాగా ఉన్నాయన్న పోయటానికి ఏర్పాటు చేసామని బారదాను ఇవ్వని రోజు తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు బారదాను ఇచ్చుడు లేదు, ఆ వడ్లు పోలేదు. ఇలా మళ్ళీ పొద్దుగాల వర్షం పడ్డది, మళ్ళీ ఇప్పుడు మున్పటి కథకి అయిపోయింది. ఇక అది చేసే ఓపిక లేక ఇగో నాకు చెమటలు వచ్చి నాకు ప్రాణం అంత ఎట్లా అవుతుంది. ఇట్లా ఇది.
ఎండింది మళ్ళీ నడుస్తుంది.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఎండేదాకా మళ్ళీ ఆగాలా?
ఎండదాకా మొన్న
ఎన్ని రోజులు అవుతుందా మీరు పోసి?
పదిహేను రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది.
ఫస్ట్ మ్యాచర్ వచ్చింది,
నిన్న మొన్న వచ్చింది.
మొన్న వచ్చినప్పుడు తీసుకోలేదు వీళ్ళు.
అంటే ఇక స్టార్ట్ అవుతుందని లేట్ చేసి.
ఎన్ని ఎకరాల వడ్లు మొత్తం?
నాలుగు ఎకరాలు.
అల్లుడు వస్తాను. ఇప్పటికన్నా టోకెన్ ఇంకా మీకు మ్యాచర్ అయినాక టోకెన్ కావచ్చు.
మ్యాగజైన్ ఇస్తాను.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మ్యాచర్ రావాలి కదా మళ్ళీ వస్తేనే.
మళ్ళీ వచ్చింది, మళ్ళీ రోజు ఆల్రెడీ మొలక వచ్చినాయి.
పది రోజుల నుంచి వడ్లు ఇక్కడ ఎండబోస్తున్నారు మూలక.
పదిహేను రోజులు.